పర్లేదు, మీరు కూర్చోవాల్సిన అవసరం లేదు. డైనింగ్ హాల్ వెళ్ళండి. వీళ్ళ వీ అంటే వీళ్ళు కాయిన్ బాక్సెస్ కాల్స్ ఇవి.
పేరెంట్స్‌కి కాల్ చేసుకోవడానికి.
అదే ఆ బాక్సెస్ నుండి అనుకుంటాను వరుసగా పదిహేను రోజుల నుండి కాల్స్ చేస్తూ ఉన్నారు నాకు.
పేరెంట్స్ అంటే హోమ్ సిక్ ఉంటుంది కదా అని చెప్పి.
పేరెంట్స్ కాదు, నాకు చేస్తున్నారు.
ఓకే. యాక్చువల్లీ ఇక్కడ బాయ్స్ ఎవరు లేరు మేడం. బాయ్స్ క్యాంపస్ కాదు.
చూద్దాం ఒకసారి పిల్లలందరితో మాట్లాడదాం, ప్రాబ్లం ఏంటో, ఎందుకు వరుసగా చేశారో తెలియదు కదా నాకు. ఎందుకు రావట్లేదు మేడం, ఇన్నిసార్లు చేస్తుంటే ఎందుకు రావట్లేదు మేడం అని మళ్ళీ పాపం క్రాస్ చెక్ చేస్తూ ఉన్నారు నాతో.
యాక్చువల్‌గా ఈ ప్రాబ్లమ్ ఏం లేదు. ఒకసారి కూర్చొని మాట్లాడదామా మేడం?
మాట్లాడదాం మాట్లాడదాం. అయిపోయారా ఇప్పుడు అందరు?
మీరు ఆ!
లంచ్ అయిపోయిందా?
లంచ్ అయిపోయింది. బట్ మీరు ఒకసారి లోపలికొచ్చి కూర్చొని మాట్లాడదాం.
మాట్లాడదాం, వీళ్ళు ఉన్నారు కదా ఇక్కడ. మీరు అందరు ఇక్కడ నుండి కాయిన్ బాక్సెస్ నుండి కాల్స్ చేస్తున్నారు నాకు. ఎవరైనా ఉన్నారా ఇప్పుడు దాంట్లో నుండి? మీరుంటే భయపడతారు కదా అమ్మా మీ ముందు మాట్లాడాలంటే.
అయ్యో! నేనేం భయపెట్టను. ఫ్రెండ్లీగానే ఉంటాను పిల్లలతో.
బట్ మీ ముందు మాట్లాడాలి అని అంటే వాళ్ళు ఎంతైనా భయపడతారు కదా.
అట్లేం ఉండదండి. మీరేం
వన్ మంత్ నుండి నాకు కాల్స్ వస్తున్నాయి పిల్లలవి. మ్యామ్ రండి ఒక్కసారి ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని. మీ ఫేసెస్ ఏం చూపించారు, భయపడకండి, వాళ్ళ ఫేసెస్ తీయొద్దు. ఏమ్మా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అంతా స్మెల్ అయినంట కదా వచ్చిందంట, పాడైపోయిన బ్రేక్ఫాస్ట్ పెట్టారట వాళ్ళ మార్నింగ్.
అట్లేం లేదండి.
పిల్లలు చెప్తున్నారండి, ఇప్పుడే చెప్పారు పిల్లలందరూ, పిల్లలు ఇప్పుడే చెప్పారు, రికార్డ్ కూడా అయింది, కావాలంటే చూసుకో.
పాడైపోయింది ఏం పెట్టం. మేము ఇక్కడే తింటాము. స్టాఫ్ కూడా సీనియర్ ఫ్యాకల్టీ అందరూ ఉన్నారు. ఏదున్నా మేము రిసీవ్ చేసుకుంటున్నాము. పిల్లలకి ఏదైనా ఉన్నా మేము ఇమ్మీడియేట్‌గా రెస్పాండ్ అవుతున్నాం మేడం.
ఏమో ఇప్పుడు ఇది బాయ్స్ హాస్టల్ అయితే బాయ్స్ హాస్టల్లో గర్ల్స్ని పెట్టే అప్పుడు కొంచెం చేంజెస్ చేసిన తర్వాత పెట్టాలి కదా, చేంజెస్ చేయకుండా ఎలా పెడతారు?
చేంజెస్ షిఫ్టింగ్ ఉంది మేడం సెకండ్‌కి. మాకు ఈ బిల్డింగ్ షిఫ్టింగ్ ఉంది. సో, చేంజెస్ చేసాము. వాష్‌రూమ్స్‌కి ఇక్కడ పంపట్లేదు. మేము పైన హాస్టల్ రూమ్‌కి ఆ పిల్లల్ని అలో చేస్తున్నాము. ఎక్కడ కూడా మేము
మీ రీజన్స్ మీరు చెప్తారు, వాళ్ళ రీజన్స్ వాళ్ళు చెప్తారు.
లేదండి ఇక్కడ
ఏదైనా కానీ ఒక్కసారి కంప్లైంట్ వచ్చింది అన్నప్పుడు అన్ని బ్రాంచెస్లో అట్లీస్ట్ కొంచెమన్నా కాషియస్గా ఉండాలి కదా, జాగ్రత్తలు పాటించాలి కదా.
నేను ఇక్కడే ఉంటున్నాను మేడం. పిల్లలకి అవైలబుల్‌లో
పిల్లలు అందరూ ఒక ఏకకంఠంతో ఎందుకు చెప్తారమ్మా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ వాసన వచ్చిందని చెప్పి? మరి
మేమైతే ఇక్కడే తింటున్నాం మేడం. వాసన
ఇది ఎక్కడ వంట చేసి తెస్తారు?
ఇక్కడ ఓపెన్ కిచెన్ ఉంది మేడం. అక్కడి నుంచి వస్తుంది. వేడిగానే వస్తుంది. ఏదున్నా ఫుడ్ వేడిగానే
బ్రేక్ఫాస్ట్ స్మెల్ వచ్చిందంట, మీరేనా బ్రేక్ఫాస్ట్ పెట్టింది కూడా? లంచ్ వేరే వాళ్ళ?
మేమే తెలుగు, हिंदी तेलुगु।
తెలుగేనా హిందీ? తెలుగు. सुबह में खराब हुआ सो ब्रेकफास्ट दिए कहते हैं।
जो आया था गरम गरम हो देते दूसरा।
नहीं, बच्चे बोल रहे, सारे लोग बोल रहे हैं ना, एक दो बोले तो बात अलग है। खराब हुआ ब्रेकफास्ट दिया बोल के बोल रहे सब लोग। ये खराब हो गया, देखो स्मेल आ रहा है वो, देख लो. తెలుగేనమ్మా? చూడు ఒకసారి చూడు, వాసన వస్తుంది, చెడిపోయిన వాసన వస్తుంది అది.
మేడం, ఫ్రెష్గానే కుక్ అవుతుంది.
చూడండి, ఒక్కరు కాకపోతే నలుగురు చూడండి.
యాక్చువల్లీ ఇప్పుడు ఏం అది పప్పు అంతా కూడా ఫ్రెష్గానే వండుతారు
చూడమ్మా, నువ్వు చూడు, నాకేం అవసరం అబద్ధం చెప్పడము.
అంటే మా మేము అందరం కూడా ఇక్కడే తింటాము, అట్లా ఏమి ఉండదు మేడం.
देखो एक बार आओ, कैसा स्मेल आ रहा है देखो, खराब हुआ सो స్మెల్ ఆ రहा है. పప్పు పాడైపోయింది, నీకు వచ్చిందా లేదా పప్పు పాడైన స్మెల్? అబద్ధం చెప్పకు, పట్టుకోమ్మా.
నాకు
పాడైపోయిన స్మెల్ వస్తుంది అది. ఒక్కరు కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ టేస్ట్ చేయండి.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇక్కడే తింటారు మేడం.
నీకు స్మెల్ వచ్చిందా రాలేదా? పాడైపోయిన స్మెల్ వస్తుందా రావట్లేదా? ఈ నేను మిమ్మల్ని అందుకే అన్నా నేను, వెళ్ళండి మీరు ఉండకండి ఇక్కడ అని. మీరు ఉన్న తర్వాత వాళ్ళు చెప్పాలంటే వాళ్ళ ఎంప్లాయీస్ కదమ్మా.
మేము అట్లేం లేదండి, నేనేం భయపెట్టను. నార్మల్గా మేము మీరు ఉన్నారు మీరు.
మరి మీరు వెళ్ళండి, ఇక్కడ నుండి వెళ్ళండి మీరు. తెలుగా హిందీయా? తెలుగా. వాసన చూడు, ఇది పట్టుకో పట్టుకో, వాసన చూడు. పాడైపోయిందా పాడవలేదా? మరి పాడైపోయిన పప్పు ఎలా పెడతారు పిల్లలకు? స్మెల్ ఆ రहा है वो, देखो कितना गंदा స్మెల్ ఆ రहा है. ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ? ప్రిన్సిపల్తో పాటు ఇంకా ఇన్ఛార్జ్ ఎవరు? ఎవరమ్మా ఇక్కడ ఇన్ఛార్జ్? ఆ స్మెల్ చూడది, స్మెల్ చూడమ్మా, బాగుందా పాడైందా? కరెక్ట్ చెప్పు, అబద్ధం చెప్పకు.
మంచిగానే ఉంది.
నీకు ఇంతమందికి స్మెల్ వస్తుంది, నీకు బాగుందా అది?
పిల్ ఆ పిల్లలు కూడా చెప్పారు. లేదు మ్యామ్, పిల్లలు కూడా ఇందాక చెప్పారు మ్యామ్, పప్పు బాగుంది ఈరోజు అని.
అమ్మ చూడండి, స్మెల్ చూడండి.
స్టూడెంట్స్ చెప్పారు మ్యామ్ పప్పు బా మ్యామ్ నిజంగానే బాగుందని చెప్పారు మ్యామ్.
ఏం మాట్లాడతావమ్మా ఇప్పుడు? అమ్మ నువ్వు ఇప్పుడు ఏమన్నావు ఇందాక? నువ్వేమన్నావు? పాడైపోయిన స్మెల్ వస్తుందా లేదా?
పాడైపోయిన స్మెల్ వస్తుందని ఇంతమంది చెప్తా ఉంటే బాగుందని చెప్తావేంటి?
మ్యామ్ పిల్లలు కూడా బాగుందనే చెప్పారు మ్యామ్.
పిలవండి పిల్లల్ని, పిలవండి పిలవండి పిల్లల్ని.
పైకి వెళ్ళినట్టున్నారు మ్యామ్, పైకి వెళ్ళినట్టున్నారు మ్యామ్ క్లాసెస్కి.
అంటే మే మేము మేము అబద్ధం కల్పించుకొని చెప్తున్నామా? కరెక్ట్ చెప్పు, అబద్ధం చెప్పకు. పప్పు స్మెల్ కాదమ్మా, ప్లేట్దే నువ్వు, ప్లేట్దే, ప్లేట్ తీసుకురా. పాడైపోయిన వస్తువులు పెట్టుకుంటూ బాగుంది అని అని చెప్పి మీరే కితాబిచ్చుకుంటా అంటే ఎట్లా? చూడు, ఇన్స్టిట్యూట్లో జాబ్ చేస్తున్నాను, అబద్ధం మాట్లాడకు.
మ్యామ్ అట్లేం కాదు మ్యామ్, పిల్లలు చెప్పారు
చలో ఇది తీసుకొని వెళ్దాం పదా బయటకు. నువ్వు బయటకు వెళ్ళు, లేదంటే ఫుడ్ ఇన్స్పెక్టర్కో కాల్ కరో, वो लोग आके చెక్ కరేంగే. ఫుడ్ ఇన్స్పెక్టర్కి కాల్ చేయి, కాల్ చేయండి ఫుడ్ ఇన్స్పెక్టర్కి. మీరు వండే దగ్గర ఉంటారా, ఓన్లీ సర్వింగ్ వరకేనా? ఓన్లీ వడ్డించడం వరకే?
అది ఎంత ఏం తెలియదు మేడం.
పద్మజ గారు, ఇప్పుడు ఈ కావూరి హిల్స్లో గర్ల్స్ హాస్టల్ నుండి వన్ మంత్ నుండి వీళ్ళు కంటిన్యూస్గా కాల్స్ చేస్తున్నారని సరే వాళ్ళ వద్దామని వచ్చాను. బాయ్స్ హాస్టల్లోకి గర్ల్స్ హాస్టల్ని మార్చారు. ఇక్కడ వంటలు చూస్తూ ఉంటే పప్పు కంప్లీట్గా అసలు స్మెల్ వస్తూ ఉంది పాడైపోయి. అదే పప్పుని కాకపోతే ఏంటంటే వేడిగా చేసేసి పెడతా ఉన్నారు పిల్లలకి. ఫుడ్ ఇన్స్పెక్షన్ వాళ్ళకి కాల్ చేయండి ఇప్పుడు. ఇప్పుడు వచ్చి ఈ పప్పు తీసుకొని వెళ్ళు, వాళ్ళు దీని గురించి రిపోర్టింగ్ చేయాలి. నేను లొకేషన్ పంపిస్తున్నా, Kavuri hills, Sri Chaitanya girls hostel. Sir ये నికాల్ కే రఖ్ దో బాజు మే. ఆ పప్పు ఎవరు ముట్టకండి, ఆ పప్పు అక్కడ పక్కకు పెట్టండి. ఈ పప్పు తీసి అక్కడ పక్కన పెట్టండి, మూత పెట్టి. వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు. నువ్వు చెప్పడం అవసరం లేదు, నేను చెప్పడం అవసరం లేదు, వాళ్ళే చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు ముగ్గురులో ముగ్గురు పాడైపోయిందనే మాటనే చెప్పారు. ఈవిడ ఒక్కతే వచ్చి బాగుందమ్మా అంటుంది. ఎందుకంటే నువ్వు ఇక్కడ ఎంప్లాయీ కాబట్టి డెఫినెట్గా బాగుందనే చెప్తావు.
మ్యామ్.
ఆగింగా పక్కకు పెట్టమ్మా, పక్కకు పెట్టు.
స్టూడెంట్స్ ఇంతకు ముందే చెప్పారు మ్యామ్ పప్పు బాగుందని.
వీళ్ళకు చాలాసార్లు చెప్పాను, ఇలాంటి రూమ్స్లలో పెట్టకండి, ఇలా డైనింగ్ హాల్స్ కనీసం గాలి వెలుతురు ఏది ఉండదు అని చెప్పి. కానీ శ్రీ చైతన్య నారాయణ వాళ్ళు అసలు మారే అటువంటి ఆలోచన చేస్తున్నట్టు అనిపిస్తలేదు. ఆ ఎంప్లాయీస్ని తీసుకొచ్చి పెడతారు, ఆ వైస్ ప్రిన్సిపల్ అని అంటే అట్లీస్ట్ వాళ్ళ క్వాలిఫికేషన్ కూడా ఉండదు. తీసుకొచ్చేదో పదివేలకు ఇరవై వేలకు జీతాలు ఇచ్చేసి తీసుకొచ్చి పెట్టేసి హాస్టల్స్ రన్ చేస్తూ ఉన్నారు. మినిమం క్వాలిఫికేషన్ ఉండాలి. ఒక కిచెన్ మెయింటైన్ చేయాలి అంటే కూడా నువ్వు నీ కొంతనన్నా నీ క్వాలిఫికేషన్ ఏంటమ్మా? నేను చూస్తే ఎవరన్నా ఇక్కడ కిచెన్ ఇన్ఛార్జ్ అని చెప్తారా? చెప్పు.
చూపించండి వాష్రూమ్స్ అవి. పిల్లలు చాలా కంప్లైంట్స్ చేస్తున్నారు కింద.
పైనకి వెళ్తున్నారు మేడం, ఇక్కడ వెళ్ళడం లేదు, యూజ్ చేయట్లేదు కాబట్టి ఇవి చూసినా అదేమి ఉపయోగం.
ఆ. ఆ. వాళ్ళే చెప్తా ఉన్నారమ్మా ఇవే యూజ్ చేస్తున్నామని చెప్పి. అకాడమిక్స్ అసలు నాలుగు రోజులు హాలిడేస్ ఇవ్వకపోతే ఎట్లా? ఇప్పుడు మీరు వైస్ ప్రిన్సిపల్ కదా?
నేను ప్రిన్సిపల్.
మీరు ప్రిన్సిపల్, సారీ, మీరు ప్రిన్సిపల్. ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయాయి. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒక వారం వన్ వీక్ అన్న వాళ్ళకి హాలిడేస్ ఇవ్వాలా వద్దా?
వీక్ తర్వాత హోమ్ సిక్ హాలిడేస్ మేడం, అవి యూజ్ చేయట్లేదు వాళ్ళు. మీరు చూసినా అది మీకు బాగుండవు. పైన ఉన్నాయి.
పిల్లలు చెప్పారండి యూజ్ చేస్తున్నామని. వెళ్ళే వరకు డోర్ తీసే వరకు జెంట్స్ ఉంటున్నారంట. చూడండి, పిల్లలు కూడా అరుస్తున్నారు. అందుకే హ్యాపీనెస్తో నేను వచ్చానని.
అవి యూజ్ చేస్తున్నారు మేడం, ఇవి అసలు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.